మహాభారతంలో కర్ణుడు ఒక గొప్ప మరియు ముఖ్యమైన పాత్ర. కర్ణుడు సూర్యవరం వలన కుంతీదేవికి జన్మిస్తాడు. సహజ కవచ కుండలాలతో జన్మిస్తాడు. అయితే కుంతి అప్పటికి వివాహిత కాదు కనుక ఆ శిశువుని గంగానదిలో ఒక పెట్టెలో పెట్టి వదిలివేస్తుంది కుంతి. అలా నదిలో కొట్టుకు వెడుతున్న పెట్టెని ఒక గుర్రాలు చూసుకునే అతని భార్య అయిన రాధ చూస్తుంది. అప్పటికే సంతానం లేని రాధ ఆ శిశువు సహజ కవచ కుండలాలతో ఉన్నాడు కాబట్టి కర్ణ అని నామకరణం చేసి అపురూపంగా పెంచుతుంది. అలా పెరిగిన కర్ణునికి సూతకులం కాబట్టి తక్కువగా చూసేవారు. అతని జన్మ వృత్తాంతం తెలియని అందరూ ఒక్కడే కొడుకని, సూతపుత్రుడా అని అవమానించేవారు. అతని శౌర్య పరాక్రమాలకు మెచ్చి దుర్యోధనుడు స్నేహం చేస్తాడు. అందరి అవమానాలు తప్పించడానికి దుర్యోధనుడు అతని రాజ్యంలోని అంగరాజ్యానికి రాజుగా చేసి తన స్నేహాన్ని చూపిస్తాడు. అతని స్నేహానికి కర్ణుడు ఎప్పుడూ తల వంచే ఉన్నాడు. కర్ణుడి మరణానికి ప్రత్యక్ష కారకులు అర్జునుడు, పరోక్ష కారకుడు కృష్ణుడు. కర్ణుడు తల్లి చేత త్యజించబడినవాడు. పెంపుడు తల్లిదండ్రుల వద్ద కులహీనుడుగా పెరిగినవాడు. స్వతహాగా చెడ్డవాడు కాకపోయినా చెడు పక్షం వహించవలసి వచ్చింది. తల్లి తన అవసరమైనప్పుడు వచ్చి తన జన్మ రహస్యం చెప్పినా తన దారి మార్చుకోలేదు. కానీ తల్లికిచ్చిన మాట వలన పాండవులలో అర్జునుని తప్ప వేరెవ్వరినీ సంహరించనని మాట ఇచ్చి దాని మీదనే నిలిచినవాడు. కుంతి మానసికంగా బలహీనుని చేసింది కర్ణుడి యొక్క జన్మరహస్యాన్ని అతనికి తెలిపి. కవచకుండలాలను దానమడిగి ఇంద్రుడు శక్తిహీనుడిని చేశాడు. ఒలికిన నేతిని పిండడం వలన భూదేవి శాపమిచ్చింది, రథచక్రం భూమిలో కుంగుతుందని. పరశురాముని మోసగించి విద్య నేర్చినందుకు అవసరం అయినప్పుడు విద్యలు పనిచేయవని భార్గవుడు ఇచ్చిన శాపము.
వీరే కాకుండా శల్యుడు యుద్ధంలో సారథిగా ఉంటూ సూటీపోటీ మాటలతో కర్ణుని కించపరిచి అర్జునుని ఉన్నతుడిగా చూపి కర్ణుని ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీశాడు. అలా అని కర్ణుడి ప్రతాపాన్ని, దానగుణాన్ని తక్కువ చేయకూడదు. ఇంతటి మహానుభావుడు అధర్మం కొమ్ము కాయడం ఇబ్బంది పెట్టి పతనం వైపు తీసుకెళ్ళింది. అందుకే అధర్మానికి ఎప్పుడూ తోడు నిలవకూడదు.